Welcome to PM9 News. మనం ఇప్పుడు ప్రధానంగా గతంలో సోషల్ మీడియాలో వచ్చినటువంటి వాటిని నమ్మొద్దండి అని చెప్పేటువంటి అంశం తెరపైకి గతంలో వచ్చింది. ఏది అంశం అంటే జిల్లాల పునర్విభజన, నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది. తర్వాత గత సార్వత్రిక ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఏమని వాగ్దానం చేసినారు? ఆదోని జిల్లాని చేస్తానని చెప్పేసి వాగ్దానం, తర్వాత జిల్లాలు పెరుగుతాయని వాగ్దానం. అప్పట్లో అతి తొందరలో ఈ జిల్లాల పునర్విభజనకు జరిగినటువంటి జరగబోతుంది అని చెప్పేసి సోషల్ మీడియాలో వస్తే దాన్ని నమ్మొద్దండి అని చెప్పేసి ప్రజాప్రతినిధులు అనడం జరిగింది. వాస్తవంగా ఏంటంటే ఈరోజు ఆల్రెడీ జరిగిపోతా ఉంది, జరిగినట్లే ఆల్రెడీ గజెట్ పూర్తి స్థాయిలో అధికారికంగా వెలువడే పరిస్థితి మనకు విశ్వసనీయ సమాచారం ప్రకారం. ఒకటి, కర్నూలు జిల్లాలోకి కర్నూలు, డోను, నందికొట్కూరు, కోడుమూరు, ఇవి ఈ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటివి. అంటే కర్నూలు ఒకప్పుడు నంద్యాలలో జిల్లాలో ఉన్నటువంటి డోన్ని కర్నూలుకి తీసుకొచ్చి పెట్టినారు. తర్వాత నంద్యాల జిల్లాలో నంద్యాల, శ్రీశైలం, ఆళ్లగడ్డ, బనగానపల్లె, పాండ్యం నియోజకవర్గాలు. తర్వాత ఆదోని జిల్లా తీసుకుంటే ఆదోని జిల్లాని కొత్తగా తీసుకుంటున్నారు కదా, ఆదోనిలోకి ఆదోని, పత్తికొండ, ఆలూరు, ఎమ్మిగనూరు, ఇవి ఈ జిల్లాలు. ఈ మూడు జిల్లాలుగా, రెండు జిల్లాలని మూడు జిల్లాలుగా, 26 జిల్లాలని 32 జిల్లాలుగా రాష్ట్రంలో విభజించడం. దానిలో భాగంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ఒక మళ్ళా నంద్యాల జిల్లాని ఎక్స్ట్రాగా, సారీ ఆదోని జిల్లాని ఎక్స్ట్రాగా చేయడం జరిగింది. గత ఒక విషయం దీని గురించి ప్రస్తావించుకోవాలి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి జిల్లాల పునర్విభజన జరిగినప్పుడు అడ్డగోలుగా విభజించినారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అనేక రకాలుగా మాట్లాడడం జరిగింది. అయితే మళ్ళీ విజనరీ అయినటువంటి ఈ చంద్రబాబు గారు మళ్ళా ఏ రకంగా విజనరీ అంటారు? ఇప్పుడు అడ్డగోలుగా జిల్లాలను విభజించి అంటే ఆదోనికి ఎక్కడ, ఒక ఉదాహరణ చెప్తాను. ఆదోనికి ఎక్కడ, వెల్దుర్తికి ఎక్కడ? ఈ వెల్దుర్తి స్టోరీ ఒకసారి చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క ఏదైతే వెల్దుర్తి మండలం ఉందో, ఒకప్పుడు డోన్లో ఉన్నప్పుడు sub divisional police officer, CI, తర్వాత వెల్దుర్తిలోనే police station, MRO office, MDO office, ఇవన్నీ కూడా వెల్దుర్తిలో ఉంటూ డోన్కు అనుసంధానంగా డోన్ కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి. అప్పట్లో నియోజకవర్గాల పునర్విభజన జరిగినప్పుడు ఈ మండలాన్ని తీసుకొని పోయి బనగానపల్లె మండలం, బనగానపల్లె నియోజకవర్గంలో కలపడం జరిగింది. అంటే 100 కిలోమీటర్ల దూరంలో. అప్పుడు కూడా వెల్దుర్తి నష్టపోయింది. తర్వాత అక్కడ ఉన్నటువంటి వెల్దుర్తి మండలంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు నోరు మూసుకొని ఉండడం తప్ప ఏం చేయలేని పరిస్థితి. తర్వాత అదైన తర్వాత మళ్ళా నియోజకవర్గాల పునర్విభజన జరిగినప్పుడు ఈ వెల్దుర్తి మండలాన్ని తీసుకొని పోయి పత్తికొండ నియోజకవర్గం, అసలు పత్తికొండకు సంబంధం లేనటువంటి మండలం పత్తికొండ అంటే కేవలము కర్నూలు హెడ్ క్వార్టర్కి 25 కిలోమీటర్లు దూరంలో ఉన్నటువంటి వెల్దుర్తి మండలాన్ని ఇప్పుడు ఆదోని జిల్లాలోకి కలిపితే అంటే ఎంత నష్టపోతుంది? సారీ, పత్తికొండ నియోజకవర్గంలో కలిపినారు, అది భరించుకుంటా వచ్చినారు. పత్తికొండ నియోజకవర్గంలో అంటే పత్తికొండ నియోజకవర్గం హెడ్ క్వార్టర్కి ఇక్కడ పల్లెల నుండి తీసుకుంటే కలగొట్ల, బుక్కాపురం ఇటువంటి ఈ పల్లెల నుండి తీసుకుంటే 100 కిలోమీటర్ల దూరం పైన అవుతుంది పత్తికొండ. అంటే దాదాపు 80 కిలోమీటర్లు కర్నూలు నుండి, ఇక్కడ 25 కిలోమీటర్లు కర్నూలుకి, అంటే 110 కిలోమీటర్లు దాదాపు వస్తుంది. అప్పుడు నష్టపోయింది. తర్వాత తీరా జిల్లాల పునర్విభజన జరిగితే ఇది ఏమైనా కర్నూలు జిల్లాలోకి వస్తుందేమో అని ప్రజలు ఆశిస్తే అది కూడా తీసుకొని పోయి ఆదోని జిల్లా. అసలు ఆదోని జిల్లాలోకి ఏ రకంగా భౌగోళికంగా కానీ ఈ మండలానికి ఉండేటువంటి ప్రత్యేక పరిస్థితులు కానీ ఏ రకంగా ఆదోని జిల్లాలోకి తీసుకుపోతారు? మళ్ళీ విజనరీ అనేటువంటి వ్యక్తి కొంచెం కొంచెం ఇంగిత జ్ఞానం ఉండాలి కదా ఈ యొక్క మండలం యొక్క. అసలుకు దీన్ని ఒక విషయం చెప్పాలంటే ఈ మండలంలో సేవ చచ్చిన నాయకులు వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, లేకుంటే కమ్యూనిస్టులు కావచ్చు, సేవ చచ్చిన నాయకులు తప్ప ఒరిజినాలిటీ ఉన్నటువంటి నాయకులు వాళ్ళు దోసుకోవడం, దాచుకోవడం, ఇసుక మాఫియా, మట్టి మాఫియా, తర్వాత భూ కబ్జాలు ఇవన్నీ తెరలేపుకుంటా వీళ్ళ సొమ్ముని దాచుకోవడం, దోసుకోవడం, దాచుకోవడం తప్ప ఈ మండలానికి ఎవరు కూడా మంచి చేసినటువంటి దాఖలాలు లేవని చెప్పేసి వెల్దుర్తి ప్రజలు ఈరోజు బాధపడతా ఉన్నారు. అంతేకాకుండా రేపు సర్పంచ్, ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తాయి. ఆ ఎంపీటీసీ ఎలక్షన్లో మీరు కింద ప్రజాప్రతినిధులు గ్రామాలు లేకపోతే మిమ్మల్ని రాళ్లతో కొట్టే పరిస్థితి కూడా వస్తుంది. ఖచ్చితంగా కూడా తెలంగాణలో కూడా ఇదే జరిగింది. ఆ పరిస్థితి మీరు తెచ్చుకోకుండా వెల్దుర్తి మండలం యొక్క ప్రయోజనాలని, వెల్దుర్తి మండలం యొక్క ప్రజల ప్రయోజనాలని ఆశించే వాళ్ళైతే కింద ఖచ్చితంగా రేపటి నుండే ఉద్యమం చేపట్టి ఖచ్చితంగా ఈ కాంగ్రెస్, టీడీపీ, వైసీపీ, బీజేపీ ఆ పార్టీ పార్టీ అని కాదు, ఒక మూకుమ్మడిగా జాయింట్ యాక్షన్ కమిటీ వేసుకొని ఖచ్చితంగా వ్యతిరేకిస్తారా లేకుంటే వెల్దుర్తి మండల ప్రజలకు ద్రోహులైతారా అని చెప్పి వెల్దుర్తి మండల ప్రజలు సామాన్యుడు విమర్శిస్తా ఉన్నారు. ఇప్పటికైనా కూడా మీ సేవ చచ్చిన తనాన్ని పక్కకు పెట్టి, మీ గ్రూపు రాజకీయాలు పక్కకు పెట్టి, మీ పార్టీలు పక్కకు పెట్టి, పార్టీలకు అతీతంగా వెల్దుర్తి మండల ప్రజలు గ్రామాల నుండి కావచ్చు, పట్టణ ప్రజలు కావచ్చు, అందరూ కూడా కలిసికట్టు మూకుమ్మడిగా వస్తే తప్ప, లేకుంటే కింద మిమ్మల్ని గ్రామాలలోకి పోతే మిమ్మల్ని ప్రజలు క్షమించరు. తర్వాత మిమ్మల్ని వెంటబడి కొట్టే పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా కూడా ఈ వెల్దుర్తి మండలానికి, నేను కూడా ఇదే వెల్దుర్తి మండల వాసిని కాబట్టే చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా మీరు కంకణం కట్టుకొని మేము ఆ రోజుల్లో వెల్దుర్తి మండలము ఖచ్చితంగా ఆదోనిలోకి తీసుకుపోతారంటే సోషల్ మీడియాలోకి వస్తుందని చెప్పి, సోషల్ మీడియాలో నమ్మొద్దని చెప్పేసి ఇదే పత్తికొండ ప్రజాప్రతినిధి చెప్తాడు, అది ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చెప్తారు. ఈరోజు ఏమైంది? ఆదోనిలోకి పోతుంది.
మళ్ళీ ఇప్పటికైనా ఇంగిత జ్ఞానంతో, ఒక ప్రేరణతో, ఒక విలక్షణమైనటువంటి మనసుతో ఆలోచన చేసి మీరు నిజంగా వెల్దుర్తి ప్రజల ఆకాంక్షలు, అభిప్రాయాలు, వెల్దుర్తి మండల ప్రయోజనాలు, వెల్దుర్తి మండల ప్రజల ప్రయోజనాలు కోరుకునేటువంటి వాళ్ళైతే కింద మీరు ఖచ్చితంగా ముందుండి ఈ ఉద్యమాన్ని నడపాలి. లేకపోతే కింద మీరు చరిత్రహీనులవుతారని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ ఈశ్వరెడ్డి, PM9 news చూస్తూనే ఉండండి.